నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు senior political analyst Imandi Ramarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆంధ్రప్రదేశ్ లోని ఏదైతే పోలీసు వ్యవస్థలు అలాగే రక్షణ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అధికారికంగా ఇవన్నీ కూడాను బాగా కఠినతరం చేస్తూ ఉన్నారు చట్టాలన్నింటినీ కూడాను. ఎక్కడైనా బెదిరింపులు కానీ లేకపోతే ఏదైనా పార్టీలకు సంబంధించిన నాయకులు ఎవరినైనా బెదిరించడం కానీ ఇట్లాంటివి ఏవి జరిగినా, అలాగే సామాన్య ప్రజలకి కూడా ఏదైనా కూడా జరిగినా కూడా బెదిరింపు చర్యలు చేపట్టినా కూడా కఠినంగా శిక్షిస్తాము, వెంటనే శిక్షలు అమల్లోకి తీసుకొస్తాము అని చెప్పేసి డీజీపీ అయితే మాత్రం వార్నింగ్ ఇచ్చినట్లుగా అనిపిస్తుంది. మరి ఇది నిజంగానే అమలు చేస్తారా? ఇది ఇట్లాగే కంటిన్యూ అయితే ఒక ఇంకా చక్కగా ఆంధ్ర రాష్ట్రం ఇంకా మంచిగా మారే అవకాశం ఉంది, అల్లర్లు గొడవలు లేకుండాను. సో ఏమంటారు సార్ మీరు? అసలు ఏమన్నారు ఆయన?
రౌడీల తాలూకు తోలు ఒలిచేస్తానని చెప్పాడు. ఇది కొంచెం సీరియస్గానే చెప్పాడు అన్నమాట. వీళ్ళు రౌడీలు బెదిరించే ప్రభుత్వాన్ని రౌడీలు బెదిరించే పరిస్థితి వచ్చింది. వాళ్ళ ఆటలు సాగనివ్వం డెఫినెట్గా, అంటే వాళ్ళ మీద చర్నాకోడ్, వాళ్ళ మీద కఠినంగా కూడా శిక్షలు వేయడం జరుగుతుంది, కబడ్దారు అన్నట్టుగా చెప్పాడు అన్నమాట. ఇంతకుముందు సహజంగా రౌడీలకి ఎవరు ఒత్తిడి ఉంటుంది? రాజకీయ నాయకులు ఒత్తిడి ఉంటుంది. ఏ రాజకీయ నాయకులు ఎన్ని ఒత్తిళ్ళు చేసినప్పుడు కూడా మేము పట్టించుకోము. వాడు చేసిన పొరపాటు బట్టి వాడు శిక్షార్హుడైతే తప్పకుండా కఠినంగా శిక్షిస్తానని చెప్పడం కొంచెం మంచి పరిణామం అన్నమాట. దీంట్లో ముఖ్యంగా వైసీపీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే, రౌడీలు ఎవరు ఉన్నారు, వాళ్ళే తెలుగుదేశం వాళ్ళే రౌడీలు, వాళ్ళే మానభంగాలు చేశారు, వాళ్ళే అత్యాచారాలు చేశారు, శిక్షిస్తే వాళ్ళే శిక్షించండి అని చెప్పేసి వైసీపీ పార్టీ వాళ్ళు అంటున్నారు. ఇక్కడ వైసీపీ పార్టీ వాళ్ళ తాలూకు పోకడ ఎలాగుందంటే, తప్పు వాళ్ళు చేస్తారు, ఆ వ్యవహారం అంతా మొత్తం తెలుగుదేశం మీదకి నెట్టేస్తారన్నమాట. వాళ్ళు చేసిన తప్పుల్ని, వాళ్ళు చేసిన నేరాల్ని తెలుగుదేశం పార్టీ మొన్న జగన్ పుట్టినరోజు నాడు కూడా అక్కడ ఒక అమ్మాయిని, సంధ్యారాణి ఎవరు ఉన్నారు, సో ఆవిడ్ని ఆ పొట్ట మీద తల్లి గొంతు కూడా వైసీపీ పార్టీ వాళ్ళు చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పి ఆ జనసేన పార్టీ వాళ్ళని అలా వాళ్ళు ఆ విధంగా క్రియేట్ చేశారన్నమాట.
అవును.
తీరా చూస్తే ఆయన వైసీపీ పార్టీ వాళ్ళే. ఇలాగ ఎక్కువ నేరాలు వాళ్ళు చేస్తారు, వీడి మీద పెట్టేస్తారు. అప్పుడు మన డీజీపీ గారు చెప్పినట్టు ప్రకారంగా మన సమాజంలో నేరాలు చేసేవాళ్ళు ఎవరు? నేరాలు చేసేవాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు అయినప్పుడు కూడా వాళ్ళు చాలా తెలివితేటలుగా చేస్తున్నారన్నమాట. నిందలన్నీ మోయవలసింది ఇటు జనసేన, అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిందలు మోయాలన్నమాట. ఈ వ్యవహారాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని డీజీపీ అంటే షేర నేర న్యాయంలాగా ఎవరు యాక్చువల్గా నేరం చేశారు, ఆ నేరం చేసే వాళ్ళని పార్టీలకి అతీతంగా వాళ్ళు ఏ పార్టీ అయినప్పుడు కూడా అదే కదా రాజకీయ నాయకులు అంటున్నారు, మా పార్టీలకు అతీతంగా శిక్షించండి అంటున్నాడు కదా.
అవును.
అలా శిక్షించినట్లయితే కొన్నాళ్ళకి సమాజం బాగుపడుతుంది. ఏది ఏమైనప్పుడు కూడా పోలీస్ ఆఫీసర్గా ఉంటూ డీజీపీగా ఉంటూ తోలు ఒలిచేస్తాను అనేటువంటి విధంగా అంత ఫెరోసియస్గా మాట్లాడడం మాత్రం ఒక చిన్న స్వాగతించదగ్గ పరిణామం అని నా ఉద్దేశం.
రైట్ సార్, మొత్తానికి అంటే ఎవరైనా కూడాను ఇలాంటి చిల్లర చేష్టలు చేసినా లేదా రాజకీయ నాయకుల పేర్లు చెప్పుకొని వాళ్ళు ప్రజల్ని హింసించాలని చూసినా కూడా ఖచ్చితంగా ఇక నుంచి మాత్రం శిక్షలు అమల్లోకి వస్తాయి, కఠినంగా ఆ చర్యలు అయితే తీసుకుంటారు.
తీసుకుంటారు. దీనికి హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు కూడా ఆవిడ కొంచెం తన తాలూకు రూటు మార్చుకొని తను ఒక జవాన్, తను ఒక పోలీస్ అధికారిగా, పోలీస్ అధికారులు ఎంతైతే కఠినంగా ఉంటారో అంత కఠినంగా ఉంటూ సమాజంలో లా అండ్ ఆర్డర్స్ని సుభిక్షంగా ఉండేలాగా చేస్తుందని తన దృష్టి ఎంతసేపు కూడా ఈ లా అండ్ ఆర్డర్స్ మీదే ఉండాలి. వంగలపూడి అయితే మొట్టమొదటిసారిగా హోమ్ మినిస్టర్గా హ్యాండిల్ చేస్తుంది కనుక మిగతా వ్యవహారాలన్నీ కూడా పక్కన పెట్టి ఈ లా అండ్ ఆర్డర్స్ మీద దృష్టి పెడుతుందని కూడా మనం కోరుకుందాం.
అవును సార్, ఖచ్చితంగా సార్. ఎందుకంటే లా అండ్ ఆర్డరే కొంచెం